SS9 న్యూస్కు స్వాగతం. సభా స్థలాన్ని పరిశీలించిన జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతరావు. కామారెడ్డి జిల్లా జుక్కల్ నియోజకవర్గంలోని పలు అభివృద్ధి కార్యక్రమాలకు ప్రారంభోత్సవానికి, అలాగే నిజాం సాగర్ ప్రాజెక్టును సందర్శించి ఏకో టూరిజం పనులకు గాను శంకుస్థాపన కార్యక్రమాలకు పాల్గొనేందుకు ఈ నెల 20న జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి, పంచాయతీరాజ్ శాఖ మంత్రివర్యులు సీతక్కతో పాటు రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు గారు విచ్చేయనున్నట్లు జుక్కల్ నియోజకవర్గ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతరావు తెలిపారు. ముందుగా పిట్ల మండలంలోని బ్రాహ్మణపల్లిలో నూతనంగా నిర్మించిన గ్రామ పంచాయతీ కార్యాలయాన్ని ప్రారంభించి, ఆ తర్వాత నిజాం సాగర్ ప్రాజెక్టును సందర్శించి ఏకో టూరిజం పనులకు గాను శంకుస్థాపన కార్యక్రమాన్ని నిర్వహించిన అనంతరం పెద్ద కొడప్గల్ ఎంపీడీఓ కార్యాలయం ఆవరణలో సభ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని ఆయన తెలిపారు. ఇందుకు గాను నేడు సభా స్థలాన్ని కార్యకర్తలతో కలిసి పర్యవేక్షించడం జరిగిందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమానికి నియోజకవర్గంలోని ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని ఆయన కోరారు. ఆయన వెంట కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు మహేందర్ రెడ్డి, నాయకులు షమ్మప్ప పటేల్, మల్లప్ప పటేల్, అహ్మద్ నాగిరెడ్డి, బసవరాజ్ దేశాయ్, సంతోష్ దేశాయ్, కల్లూరి పండరి, డాక్టర్ సంజీవ్, మోహన్, ఇస్మాయిల్, మొగులా గౌడ్, పాండవ్ నాయక్, జాగోర్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.